హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం మురబ్బాని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా గనక ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ అల్లం మురబ్బా ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను అల్లంని తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేసి నీట్గా క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత తీసుకున్నాను. 100 గ్రాముల వరకు అల్లం తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పుని, కొంచెం పసుపు, 3-4 వరకు యాలకులు తీసుకోవాలి. అలాగే కొంచెం మిరియాలు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేయాలి. ఎక్కడ కూడా ముక్కలు లేకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ వేరొక పాత్రలోకి ఇక్కడ నేను బెల్లం తీసుకోవాలి. 100 గ్రాముల అల్లంకి వచ్చేసి 500 గ్రాముల వరకు బెల్లం తీసుకోవాలి. 250 గ్రాముల వరకు తాటి బెల్లంని, అలాగే 250 గ్రాముల వరకు నార్మల్ బెల్లం తీసుకొని కొంచెం నీళ్లు వేసి స్టవ్ మీద ఉంచి ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లంలో ఎక్కువగా నలకలు ఉంటాయి కాబట్టి ఇలా కరిగించిన తర్వాత వడకట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ మనం తాటి బెల్లం తీసుకున్నాం కాబట్టి తాటి బెల్లంలో ఇంకా ఎక్కువగా నలకలు ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కరిగించిన తర్వాత ఇప్పుడు అడుగు మందంగా ఉండే మరొక పాత్రలోకి వడకట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను అల్లం మురబ్బా కోసం పంచదారని వాడకుండా బెల్లంని అలాగే తాటి బెల్లంని తీసుకున్నాను కదా. కావాలి అంటే పూర్తిగా తాటి బెల్లంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ బెల్లంతోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను సగం వరకు తాటి బెల్లంని, సగం వరకు నార్మల్ బెల్లంని తీసుకున్నాను. బెల్లం వడకట్టిన తర్వాత పాకాన్ని ఒక 7-8 నిమిషాల పాటు ఉడికించాము అంటే కాస్త దగ్గర అవుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన అల్లం పేస్ట్ని వేశాను. అల్లం పేస్ట్ని వేసి లో ఫ్లేమ్లోనే అంతా కూడా కలుపుకుంటూ మరో 20 నుంచి 30 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడ మనం తాటి బెల్లం తీసుకున్నాం కాబట్టి కాస్త డార్క్గా ఉంటుంది ఈ అల్లం మురబ్బా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఈ అల్లం మురబ్బాని డైలీ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా సీజనల్ చేంజెస్లో తీసుకున్నట్లయితే జలుబు, దగ్గు లాంటి ఇన్ఫెక్షన్స్ని తగ్గించుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఇలా నీళ్ళల్లో వేసి చెక్ చేసుకోవాలి. నీళ్ళలోకి వేసి ఒక అర నిమిషం పాటు పక్కన పెట్టి ఆ తర్వాత చెక్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా సాగుతూ ఉండాలి. ఇలా ఉంది అంటే అల్లం మురబ్బాకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్లు. ఇలా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఉడికించాము అంటే ఇక్కడ చూడండి ఇలా దగ్గరగా వస్తుంది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ప్యాన్ కంటుకోకుండా ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బటర్ పేపర్లోకి వేస్తున్నాను. ట్రేలో ఒక బటర్ పేపర్ పెట్టి ఇలా నెయ్యిని రాసించాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని వేసి ఒక 2 సార్లు ట్యాప్ చేసాము అంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఆ తర్వాత పూర్తిగా చల్లారక ముందే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మార్కింగ్ చేసుకుంటే పీసెస్ అనేవి కరెక్ట్గా కట్ అవుతాయి. చూశారు కదా, చాలా సింపుల్గా అల్లం మురబ్బా ప్రిపేర్ అయింది. ఇలా ప్రిపేర్ చేసిన అల్లం మురబ్బాని స్టోర్ చేసుకుంటే కనీసం సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ అల్లం మురబ్బాని వారంలో 2-3 సార్లు తీసుకున్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకవేళ డైరెక్ట్గా తినలేము అనుకుంటే కొంచెం నీళ్ళని వేడి చేసి ఆ వేడి నీళ్ళల్లో ఒక పీస్ వేసి డిజాల్వ్ అయిన తర్వాత తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 10-15 నిమిషాలకే చల్లారిద్ది. ఆ తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం తాటి బెల్లం తీసుకున్నాం కాబట్టి కాస్త డార్క్ కలర్గా ఉంది. కావాలి అంటే నార్మల్ బెల్లంతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం మురబ్బా చాలా ఈజీగా ప్రిపేర్ అయింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పీసెస్ని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చలికాలంలో వచ్చే మజిల్ పెయిన్స్ కూడా ఈ అల్లం మురబ్బా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతే అండి. Thank you for watching.